వచ్చేవారు కాజనార్ అనే ప్రాంతంలో. మా మా డాడీ అక్కడ జాబ్ చేసేవాడు. అక్కడికి వచ్చినప్పుడు నువ్వు సేవకు వస్తావా గుంటూరుకని అన్నాడు. అప్పుడు మాకు ఈ పెంతెకోస్తు అనుభవం అంతగా టచ్ లేదు. మేము సిఎస్ఐలో ఉన్నాం కాబట్టి, నేను చిన్న పిల్లవాడిని కాబట్టి మా తండ్రి పంపించడానికి ఇష్టపడలేదు. తర్వాత నేను డిగ్రీ ముగించుకొని బాంబే ప్రాంతానికి వెళ్ళాను. అక్కడ దైవజనులు యాసన్న గారు నాకు పరిచయం అయ్యారు. ధారవి అనే ప్రాంతానికి వారు వచ్చే వస్తుండేవారు. మేము అక్కడ నేను జాబ్ చేస్తుండేవాడిని. అక్కడికి వెళ్ళాను, వాక్యం విన్నాను. తర్వాత అక్కడ ఉన్న సహవాసంలో నేను రక్షించబడి ఈ పెంతెకోస్తు అనుభవంలోకి నేను వచ్చాను. దేవునికి స్తోత్రం. తర్వాత తిరిగి ఒకసారి బాంబేలో జాబ్ చేస్తున్న సమయంలో ప్రభు తిరిగి ఒకసారి తన పిలుపును నాకు మళ్ళీ గుర్తు చేసి నువ్వు సేవకు వెళ్ళాలి అని చెప్పాడు. నేను అక్కడ ఒక దైవజనం దగ్గర దైవజనునికి బట్టలు ఉతుకుతూ, కాళ్ళు నొక్కుతూ, వంట చేస్తూ, అతనికి భార్య లేదు, పాస్టర్ గారు లేరు, నేను పరిచర్య చేస్తున్నాను పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై మూడు వరకు. ఆ పరిచర్య చేస్తున్న దినాల్లో ఆ దైవజనుతో రాత్రి మాట్లాడుతున్నాడు, ఈ బాబును నిర్మల్ అనే ప్రాంతానికి సేవకు పంపించు అని. తర్వాత పరిచర్య చేసి పండుకున్న తర్వాత ఆ రాత్రి నా కలలో దేవుడు చెప్తున్నాడు, దైవజనుడు ఒక పట్టణం ఊరు చెప్తాడు నీకు, ఆ పట్టణం ఊరికి నువ్వు సేవకు వెళ్ళు. సేమ్ ఒకే రాత్రి ఆ దైవజనునికి పేరు బయలుపరిచాడు. నాకు అదే రాత్రి ఆ పట్టణానికి వెళ్ళమని చెప్పి ఆజ్ఞాపించాడు. ఉదయకాలం నాకు ఆ విషయం చెప్పిన తర్వాత అదే రోజు సాయంత్రం నేను బాంబే నుంచి బయలుదేరి నిర్మల్ అనే పట్టణానికి పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరం మరి నేను బయలుదేరి ఆ పట్టణం సేవ చేయడానికి అక్కడికి వెళ్ళాను. అక్కడ ఇద్దరు ముగ్గురు రెండు మూడు క్రైస్తవ కుటుంబాలు ఆ దైవజనుడు పరిచయం చేశాడు. వెళ్ళిన తర్వాత ఆ మూడు కుటుంబాల మధ్యలో పరిచర్య చేస్తూ విత్ ఇన్ షార్ట్ పీరియడ్ రెండు సంవత్సరాల్లో ఇంచుమించుగా ఒక మూడు వందల మందిని పోగు చేశాను. మూడు వందల మందికి బాప్తీసం ఇచ్చాను. రెండు సంవత్సరాల్లో మూడు కుటుంబాలను పట్టుకొని మూడు వందల మందిని పోగు చేశాను. మూడు వందల భక్తికి బాప్తీసం ఇచ్చాను. ఆ రెండు సంవత్సరాల్లోనే ఇంచుమించు ఒక వెయ్యి మంది పట్టే ఆ మందిరము కట్టాను. తర్వాత ఆ చర్చిలో ఈ ముగ్గురు ఉన్నారు కదా, ఈ ముగ్గురు రాజకీయాలు మొదలుపెట్టారు. నేను కూడా రాజకీయాలు ఆడొచ్చాను కదా. అయితే నేను మారు మనసు పొందాను. మారు మనసు పొందాను కనుక ఇంకా నాకు ఆ రాజకీయాలు నచ్చలేదు.
అర్థమవుతుందా? ఆ రాజకీయాలు నాకు చెప్పాను కదా, రాజకీయాల్లో పట్టా సంపాదించాను. నాకు ఆ రాజకీయాలు నచ్చలేదు. ఎంత చెప్పినా వారు మారలేదు. ఆ ఉన్న కొత్త ఆత్మల్ని కూడా వారు చెడగొట్టడం ప్రారంభించారు. అప్పుడు నేను ప్రార్థన చే చేయడం ప్రారంభిస్తే, మీరు వారి మధ్యలో నుంచి బయలువెల్లుడి, ప్రత్యేకంగా ఉండడి అని ప్రభు కొరింథీ రాసిన పత్రికలో రాయబడిన మాటతో దేవుడు నాతో మాట్లాడినప్పుడు వారిని విడిచిపెట్టి నేను ఒక చిన్న గదిలోకి వెళ్ళిపోయాను, ఒక రెంట్ రూమ్లోకి. ఏ ఊరికి వెళ్ళాలి సేవ చేయడానికి అని మళ్ళీ అడిగితే ప్రభు అన్నాడు, నిర్మలపట్నంలోనే నువ్వు సేవ చేయాలి అన్నాడు. నేను చెయ్యనని చెప్పాను, ఎందుకంటే అప్పటికే అక్కడ సేవ చేశాను, ఆత్మలు సంపాదించాను. కనుక వారికి పోటీగా మళ్ళీ సంఘాన్ని పెట్టడం నాకేమాత్రం ఇష్టము లేదు. గొడ్డోడికి గొడ్రాలికి పిల్లలు కనాలంటే కష్టం కదా, గర్భసంచి లేని వాళ్ళకి పిల్లలు కనాలంటే కష్టం. నాకు గర్భసంచి ఉంది కనుక, నాకు ప్రసవ వేదన ఉంది కనుక, నేను పిల్లలు కనే శక్తి నాకు ఉంది కనుక నేను కొత్త ఊరికి వెళ్తాను ప్రభా, నన్ను కొత్త ఊరికి పంపించమని అడిగాను. కానీ ప్రభు నన్ను అక్కడనే సేవ చేయమని చెప్తే, ప్రభు బలవంత పెడితే మరి మళ్ళీ అక్కడ ఆ పట్టణానికి వెలపల ఒక గ్రామంలో, ఒక పట్టణానికి మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో సేవను ప్రారంభించాను. ప్రారంభించిన తర్వాత ఆ సేవ సువార్త పత్రికలు పట్టుకొని ఇలా ఎండలో రాత్రి పగలు చెప్పులు ఉండేవి కావు, బొగ్గుతో పండ్లు తోముకునేవాడిని, ఉప్పుతో పండ్లు తోముకునేవాడిని, యాప చెట్టు కొమ్మలు విరిచి పండ్లు తోముకునేవాడిని. భోజనం ఉండేది కాదు. ఆ దినాల్లో ఇరవై పైసలు పది పైసలు బిల్లలు నడుస్తున్నాయి, అల్యూమినియం బిల్లలు నడుస్తున్నాయి. అరపావు పావు టమాటాలు తీసుకొచ్చుకొని ఉడకబెట్టి ఉప్పేసి పిసికి రసం చేసుకొని తాగవలసిన పరిస్థితి. కారణం ఏంటంటే అప్పుడు మనకు ఆత్మలు ఎవరు లేరు. రెండు వందల రూపాయల ఇల్లు కిరాయి కట్టుకోవడం చాలా కష్టం. మా ప్రాంతంలో క్రైస్తవులకు ఇండ్లు ఇవ్వరు. క్రైస్తవులు అంటే ద్వేషం, భయంకరమైన భయంకరంగా వీళ్ళు మా దేశాన్ని పాడు చేయడానికి వచ్చిన ప్రజలుగా భావిస్తుంటారు. అలా కష్టంలో, నష్టంలో, బాధలో నేను సేవను ప్రారంభించాను. నాతో పాస్టర్ గారు, అప్పుడే నాకు కొత్తగా పెళ్ళయింది, సహకరించారు. అలా ఆ శ్రమలు అనుభవిస్తూ ఎంతకాలం అంటే ఈ భయంకరమైన పరిస్థితి ఇంచుమించుకు పది పన్నెండు సంవత్సరాలు ఇలాంటి కరువులో సేవ చేశాం.
ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, అలా సువార్తను ప్రకటించుతూ ప్రకటిస్తూ మరి గ్రామాలకు వెళ్ళి ఆ సువార్తను ప్రకటించి దయ్యాలను వెళ్ళగొట్టి ప్రభు నాకు ఇచ్చిన కృపావరాన్ని బట్టి స్వస్థత ప్రార్థన చేసి అలా స్వస్థత పొందిన వారు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా నేను ఎక్కడైతే రెంట్ తీసుకున్నానో అక్కడికి రావడం ప్రారంభించారు. ఇలా ప్రొద్దున ఒక ఊరికి వెళ్తే సాయంత్రం ఇంకో ఊరికి వెళ్ళేవాడిని, మధ్యాహ్నము ఇంకో స్థలానికి వెళ్ళేవాడిని. ఇలా ప్రతిరోజు రెండు మూడు కొత్త స్థలాలను దర్శిస్తూ సువార్త పత్రికలు పంచుతూ సువార్తను ప్రకటిస్తూ మరి రాత్రి ఒంటి గంటకు రెండు గంటలకు మళ్ళీ సైకిల్ మీద ఇరవై ముప్పై కిలోమీటర్ల గ్రామాల నుంచి తిరిగి వస్తుండేవాడిని. ఆ సైకిల్ కూడా ఒకరు మధ్యలో ఇచ్చారు నాకు, చూడలేక, కష్టాన్ని చూడలేక. అలా కష్టపడుతూ సేవ చేస్తున్న దినాల్లో దేవుడు సహాయం చేశాడు, అద్భుతాలు చేశాడు. ఏ వాక్యం అయితే చెప్పానో ఆ వాక్యాన్ని స్థిరపరిచాడు ప్రజల మధ్యలో. అలా ఒక్కొక్కరుగా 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 దేవుని సంఘంలో చేరడం ప్రారంభించారు. పన్నెండు సంవత్సరాల తర్వాత సేవను ఒక మలుపు తింపాడు. తింపిన తర్వాత ఇప్పుడు అలా ఒక్కొక్క గ్రామం రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, పది ఇలా గ్రామాలు, నిర్మల్ పట్టణం నుంచి కొంతమంది ఇలా ఇరవై గ్రామాలు, అలా ముప్పై గ్రామాలు, నలభై గ్రామాలు, యాభై గ్రామాలు, అలా అరవై గ్రామాలు, డెబ్బై గ్రామాలు, ఎనభై గ్రామాలు, తొంభై గ్రామాలు, వంద గ్రామాలు, చివరికి నూట యాభై గ్రామాల నుంచి ప్రజలు వచ్చేటట్టుగా దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం. ఈ నూట యాభై గ్రామాలన్నీ కూడా మా నిర్మల్ చుట్టే ఉంటాయి. వీళ్ళందరూ కూడా నిర్మల్ వ్యాపారం చేయడానికి, వస్తువులు అమ్ముకోవడానికి, వస్తువులు కొనుక్కోవడానికి వస్తారు. ఇవన్నీ కూడా నిర్మల్ సరౌండింగ్ ఒక ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఇంచుమించుగా యాభై అరవై కిలోమీటర్ల నుంచి ప్రజలు ఆరాధనకు రావడం ప్రారంభించారు. అలా ఒక ఆరాధన, రెండో ఆరాధన, మూడో ఆరాధన చేయడం ప్రారంభించాం. ఇంచుమించుగా ఇరవై సార్లు గోడలు కట్టి, ఇరవై సార్లు గోడలు కూల్చి, అలా కట్టడం కూల్చడం, మందిరం కట్టడం కూల్చడం, కట్టడం కూల్ అలా ఇరవై సార్లు చేశాను. చివరికి ఇంకా ఇలా కట్టడం కూల్చడం, విస్తారమైన ప్రజలు రావడం చూసి ఇంచుమించుగా ఒక రెండున్నర ఎకరాల్లో దేవుని మందిరాన్ని ఒక పదిహేను వేల మంది పట్టే మందిరం కట్టాను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆ మందిరం కూడా నిండిపోతుంది. ఇంకొక నాలుగైదు నెలల్లో ఇంకొక రెండో సర్వీస్ కూడా మొదలు పెట్టాలని మేము అనుకుంటున్నాం. ఆమేన్. శూన్యంలో ప్రారంభించబడిన ఆ పని ఈరోజు ఒక అద్భుతమైన పరిచర్యగా, ఒక వృక్షంగా దేవుడు ఆ ప్రాంతంలో మార్చేశాడు. ఆ ప్రాంతంలో వాస్తవానికి ఒక చిన్న ప్లాట్ ఇలా కొనుక్కొని ఒక చిన్న మందిరం కట్టుకోవడానికే సేవకుడు అంతటితో తన జీవితాన్ని ముగించేస్తాడు, లైఫ్ క్లోజ్ అయిపోతుంది. కానీ దేవుడు అద్భుతంగా, దేవుడు నాకు తోడై ఉండి నేను అడుగుపెట్టిన చోటెల్లా ఆశీర్వదించి, సంఘాలను ఆశీర్వదించి, గ్రామాలను ఆశీర్వదించి, ప్రజలను ఆశీర్వదించి దేవుడు ఆ ఆ ప్రాంతంలో సేవ చేయడం ప్రా ఆ క్రియ చేయడం ప్రారంభించాడు. ఎడారి లాంటి ఆ ప్రాంతాన్ని ఏదైనాగా దేవుడు మార్చాడు. ఈరోజు ఒక అద్భుతమైన పరిచర్యను దేవుడు జరిగిస్తున్నాడు. కొత్తగా కట్టిన మందిరం ఇంచుమించు పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఎడారిలో ఉంటుంది. అక్కడికి సైకిల్ వెళ్ళదు, ఆటో వెళ్ళదు, ఎడ్ల బండిలో నడిచే తోవది అక్కడ కట్టాను. కానీ ఆదివారం అయితే మాత్రం ఆదివారం అయితే మాత్రం ఒక జాతర వల్లే ప్రజలు వస్తారు. ఆమేన్. ఒక వ్యక్తి రావాలంటే రెండు వందలు ఖర్చు పెట్టుకొని రావాలి ఆదివారం. ఒక వ్యక్తి రావాలంటే అక్కడికి పోను వంద, రాను వంద ఆటోకి. ఎందుకంటే ఆటోలు వెళ్ళే స్థలం కాదు అది, రోడ్డు బాగుండదు, అడవిలో ఉంటుంది. కాబట్టి ఆటో వాడు డిమాండ్ చేస్తాడు రెండు వందలు. అలా ఒక ఫ్యామిలీ రావాలంటే చెప్పండి వెయ్యి, పన్నెండు వందలు, పదిహేను వందలు, రెండు వేలు ఖర్చు పెట్టుకొని రావాలి అంత అడవిలోకి. అయినా ప్రజలు జాతర వలె ప్రజలు వస్తున్నారు. దేవునికి స్తోత్రం. ఇంకా చెప్పాలంటే ఆదివారం వస్తే ఆ అడవిలో ఉన్న రోడ్డు కూడా ట్రాఫిక్ జామ్ అయిపోతాయి. ఆ ఆ ప్రక్కలో పొలం పనులు చేసేవారు ఆదివారం రోజు ఇంకా దారిలో ఏం అడ్డం పెట్టరు, బండ్లు నడపరు. ఎందుకంటే ఆదివారం అది మాకే ప్రత్యేకించారు. దేవునికి స్తోత్రం. మమ్మల్ని బట్టి వారి స్థలాలకు డిమాండ్ వచ్చేసింది. పది లక్షలకు ఉన్నది ఇప్పుడు తొంభై లక్షలు అయిపోయింది ఎకరం. కాబట్టి వాళ్ళకు అదృష్టం కలిసి వచ్చింది. అందుకే వాళ్ళు కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. ఆమేన్, హల్లెలూయా. ఈ విధంగా ప్రాంతానికి ప్రజలకు దేవుడు ఒక దీవెనకరమైన పరిచర్యను దేవుడు జరిగించుకుంటూ వస్తున్నాడు. మరి ఇది నా సాక్ష్యం. ఈ సాక్ష్యం వెనుక ఎన్నో శ్రమలు ఉన్నాయి, నిందలు ఉన్నాయి, అవమానాలు ఉన్నాయి, కరువులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, భయంకరమైన అవమానాలు ఉన్నాయి, మాటలు ఉన్నాయి, అపార్థాలు ఉన్నాయి, ఎన్నో శ్రమలు ఉన్నాయి. ఆ శ్రమలన్నీ కూడా తట్టుకోవడానికి ప్రభు సహాయం చేశాడు. ఈరోజు అద్భుతంగా ఆ పరిచర్యను దేవుడు కొనసాగిస్తున్నాడు. మీరు కూడా మా మాదిరిగా ఆశీర్వదించబడాలని మేము ఆశపడుతున్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. అయితే తినుకుంటూ పండుకుంటుంటే సేవ జరగదు. నేను ప్రొద్దున కూర వెళ్ళేవాడిని, మధ్యాహ్నం ఒక ప్రాంతం, సాయంత్రం ఒక ప్రాంతం. అంటే మా పాస్టమ్మకు కూడా నేను దొరికాను దొరికేవాడిని కాదు.
అలా రాత్రి పగలు రాత్రి పగలు చూడండి, ఇప్పటికీ ఇంత సేవ పెరిగినా ఇంత సేవ పెరిగినా అర్థమైందా? ఇంత సేవ పెరిగినా నేను నిర్మల్లో దొరకను ప్రజలకు. అర్థమైందా? మీ దగ్గరకు వచ్చి ఇంత టైం వేస్ట్ ఇవ్వడం అనేది నాకు వేస్ట్, నాకు నష్టం అది. ఇదే సేవ మా ప్రాంతం చేసుకుంటే నాలుగు నాలుగు ఆత్మలన్న సంఘంలోకి చేర్చబడతాయి, అవునా? కానీ ప్రభు ఇచ్చిన దర్శనం ప్రకారంగా నువ్వు వెళ్ళు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించు అని చెప్పిన మాట ప్రకారంగా ఇలా వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ సేవకులను బలపరుచు వస్తున్నాం. నా కోసం పరిచర్య గురించి ప్రార్థన చేయాలని కోరుతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. హల్లెలూయా.